హాయ్ అండి. ఈరోజైతే మా మేనల్లుడు అండి, మా ఆడపడుచు వాళ్ళ పిల్లోడండి, హైదరాబాద్ నుంచి వచ్చాడు. పన్నీర్తో అయితే బిర్యానీ చేస్తున్నాడండి. ఇదిగోండి చూపిస్తాను రండి. ఇదిగోండి పన్నీర్ అండి. ఇదిగోండి మసాలా సరుకులు. ఇదైతే పసుపు అండి, సాల్ట్, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి బిర్యానీ మసాలా, జీలకర్ర, టేస్టింగ్ సాల్ట్ అండి, జీరా అండి, ఇది సాజీరా అండి. ఇదిగోండి ధనియాల పౌడరు, కొత్తిమీర, పుదీనా, కారమూనండి. ఇదిగో నూనె అండి. ఇదిగోండి బాస్మతి రైస్ 2 కేజీలు అండి.
నెయ్యి పూస పూసగా తీసుకో.
నెయ్యి అండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి.
Spoons oil.
2 గెట్లు నూనె అయితే వేస్తున్నాడండి. నెయ్యి వేస్తున్నాడండి. 2 స్పూన్లు నెయ్యి అంటండి.
2 spoons ghee. Paneer.
Paneer అయితే ఫ్రై చేస్తున్నాడండి.
కొంచెం తగ్గించాను.
పసుపు వేసాడండి కొంచెం. సాల్ట్ వేస్తున్నాడండి. పర్లేదు. జీడిపప్పు.
ఆనుందా?
ఏరా.
పడింది.
ఇలా ప్లేట్ ఎలా చూపించేసి.
బిర్యానీ.
పన్నీర్తో చేస్తే ఆరోగ్యానికి మంచిదండి. చికెన్ కన్నా పన్నీరే బెటర్ అండి. సాజీరా, సాజీరా వేస్తున్నాడండి. సాజీరా. టమాటా ముక్కలు వేస్తున్నాడండి.
టమాటో.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. పుదీనా, కొత్తిమీర.
మళ్ళీ కట్ చేస్తున్నారా? కొంచెం మంట పెట్టినా. మసాలా అది.
షాహీ బిర్యానీ బాగుంటుంది, టేస్ట్ మస్తు ఉంటుంది ఇది.
ధనియాల పౌడర్ వేసావా? జీలకర్ర పౌడరా? ఎన్ని స్పూన్లు వేయాలి? నీళ్ళు కూడా పోసాక. ఇదే గిన్నె. ఇదిగోండి, ఈ గిన్నెతో రెండు గిన్నెలు అయితే వేసామండి నీళ్ళు. ఇదిగోండి చూడండి, బాగా మరగాలండి నీళ్ళు.
నాకు విరుగుగా అదే ప్రాబ్లం ఇస్తా.
ఇదిగోండి రైస్ అయితే వేస్తాడండి. ఇదిగోండి పన్నీర్ కూడా, పన్నీర్ వేసేస్తున్నామండి.
బాగున్నాయి.
ఒకసారి నెయ్యి వేసానండి కొంచెం, అంటే అన్నము అంటుకోకుండా ఉంటుంది. ఇదిగోండి పన్నీర్తో బిర్యానీ చేసాం కదండి. ఇదిగోండి దాంట్లోకి అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇదిగో చూపించండి. ఇదిగోండి చికెన్ ఫ్రై అండి. ఇదిగోండి బిర్యానీ కూడా బాగా వచ్చింది. అది బిర్యానీ కూడా అదిగోండి చూడండి.